నమస్కారము. ఈరోజుటి మన దర్శనీయ క్షేత్రము srisailam. ఇక్కడ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి కొలువై ఉన్నారు. భ్రమరాంబ అష్టాదశ పీఠంలో ఒక భాగము, అలానే మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగాలలో ఒకటి. కాబట్టి రెండిటి పరంగా కూడా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి దివ్యక్షేత్రము. srisailam చేరుకోవడానికి మార్కాపూర్ దోరణాల మీదుగా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళొచ్చు. అలానే తెలంగాణలో అచ్చంపేట నుంచి srisailam చేరుకోవచ్చు. నల్లమల కొండలలో కొలువైన Srisailam ప్రకృతి రమణీయతకు మారుపేరుగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి కొండల మధ్య, అడవుల మధ్య ఉండేటువంటి ప్రాంతము. వన్యముగా మృగ పరిరక్షణ కేంద్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి శ్రీశైల పట్టణంలోనికి ప్రవేశ ద్వారము. ఇక్కడి నుంచి srisailam టౌన్లోకి ఎంటర్ అవుతున్నాము. అక్కడ ఉండేటువంటి కరివేన అన్నదాన సత్రంలో మేము బస చేశాము. దాదాపు చీకటి పడింది కాబట్టి ఈ సత్రం కూడా చాలా ప్రశాంతంగా ఉండి చాలా ఆకర్షణీయంగా ఉంది. ఇక్కడికి మాత్రము సెలవులు అనుకొని srisailam వస్తే ప్రతి చోట వెయిటింగ్ తప్పదు. ఎందుకనంటే చాలా రద్దీగా ఉంటున్నది, రష్గా ఉంటున్నది. ఒకరోజు సెలవు పోతే పోయిందని వర్కింగ్ డేలోనే వస్తేనే కొంత గొప్ప ఇక్కడ ప్రశాంతంగా అన్నిటినీ మనము మనకు నచ్చిన విధంగా చూడగలము. ఈ విషయాన్ని వచ్చే భక్తులు తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోక తప్పదు. ఈ కరివేన సత్రంలో మంచి వసతి ఉంది, మంచి భోజన సదుపాయం కూడా ఉంది. ఇక్కడి సేవలు ఈ విధంగా ముద్రించబడి ఉన్నాయి, పరిశీలించండి. ఈ కరివేన సత్రం వెనుక భాగాన ఇలా రోడ్డు నిర్మానుష్యంగా ప్రశాంతంగా మంచి వాతావరణాన్ని కలిగి ఉంది. 2 రోజులు ఇక్కడే బస చేశాము. ప్రశాంతమైన వాతావరణం మధ్య చాలా బాగుంది. నేను రూము కూడా చూపిస్తాను చూడండి. రూమ్ కూడా ఇద్దరు లేదా ముగ్గురు ఉండటానికి బాగా అనువుగా ఉంది. రూమ్ కూడా చాలా విశాలంగా ఉండి కనీస వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉన్నాయి. ఆ రాత్రికి రూములో రెస్ట్ తీసుకొని మరుసటి రోజు పొద్దున్నే సైట్ సీయింగ్కి బయలుదేరాము. మొదటిసారిగా ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని దర్శించాము. ఛత్రపతి శివాజీ మహారాష్ట్రలో 1630 సంవత్సరం జన్మించాడు. మొఘలులపై దండయాత్రలో భాగంగా ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి నుంచి ఖడ్గాన్ని పొందాడని చెప్పబడుతుంది. అలానే మహారాష్ట్రలోని తుల్జాపూర్ భవానీ మాత నుంచి కూడా శివాజీ మహారాజ్ ఖడ్గాన్ని పొందాడని అక్కడి వాళ్ళు చెప్పుకుంటుంటారు.
ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రము లోపల ఛత్రపతి శివాజీ యొక్క జీవిత చరిత్రని చిత్రాల రూపంలో చెక్కబడి బొమ్మలుగా మనకు చూపబడ్డాయి. ప్రతి బొమ్మ కూడా ఛత్రపతి శివాజీ యొక్క జీవితంలో ముఖ్యమైన ఘట్టాలని ఇక్కడ తెలియజేస్తున్నది. ఈ బొమ్మల్ని మనం చూస్తూ ఛత్రపతి శివాజీ యొక్క జీవిత చరిత్రని మనము పరిశీలించవచ్చు. ఛత్రపతి శివాజీ కొలువైనటువంటి సింహాసనము, అతని చుట్టూ ఉండేటువంటి పరివారాన్ని చూపిస్తూ ఇక్కడ స్కల్ప్చర్ చేస్తున్నారు, శిల్పాలు చెక్కున్నారు. చాలా అందంగా ఉంది. ఈ మ్యూజియం నుంచి బయటికి వచ్చిన తర్వాత మనకు దూరంగా ఉండేటువంటి కొండలు అన్నీ కూడా చాలా అందంగా కనబడతాయి. ఏదేమైనా శ్రీశైలాన్ని తనివితీరా చూడాలంటే కనీసం 3 రోజులు ఇక్కడ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా ప్రదేశాలు ఉన్నాయి, ప్రశాంతంగా చూడదగ్గ ప్రదేశాలు చాలా బాగున్నాయి. srisailam దర్శించటానికి అక్టోబర్ నుంచి మార్చి దాకా చాలా బాగుంటుంది. తర్వాత ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం మనము డస్సిపోయే అవకాశం ఉంటుంది. ఇంత ఎండగా బయట ఉన్నప్పటికీ లోపల మాత్రం చల్లగా ప్రశాంతమైన వాతావరణాన్ని పొందగలిగాము. ఈ స్ఫూర్తి కేంద్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ వారికి అందుబాటైన సెల్ ఫోన్ను ఉపయోగించి కానీ కెమెరాను ఉపయోగించి కానీ ఇక్కడ ఉన్నటువంటి చిత్రాల్ని ఫోటోలు తీసుకుంటున్నారు. ఛత్రపతి శివాజీ ఈ శ్రీశైలంలో తన యొక్క సందర్శన ముగించుకున్న తర్వాత ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళాడని చెప్పబడింది. ఇక్కడ శివాజీ మహారాజ్ 1677లో ఈ శ్రీశైలాన్ని సందర్శించారని చెప్పబడింది. శివాజీ మహారాజ్ హిందూ ధర్మ పరిరక్షకుడు. అతను ఆశించిన సువిశాల భారతదేశం ఇలా ఉంది. స్ఫూర్తి కేంద్రంలోని శివాజీ దర్బార్ చూడు ఎలా ఉందో. శివాజీ స్ఫూర్తి కేంద్రము సందర్శించిన తరువాత పాతాళ గంగకి వచ్చాము. ఈ సంవత్సరం సరైన వర్షాలు లేనందున పాతాళ గంగ నిజంగానే పాతాళలోకానికే చేరింది. దాదాపు 200 పైచిలుకు మెట్లు దిగవలసి వచ్చింది. అంటే చాలా దూరము వాహనంలో వచ్చినప్పటికీ కూడా ఈ 200 మెట్లు దిగక తప్పలేదు. పాల్గొన మాస పౌర్ణమి అయినందున భక్తులు భక్తి శ్రద్ధలతో ఇక్కడ స్నానమాచరిస్తున్నారు. అలానే దీపాలు వెలిగిస్తున్నారు. ఈ పాతాళగంగ చేరుకోవడానికి దాదాపు 700 మెట్లు దిగి కూడా రావచ్చు. దాదాపు దేవాలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ కృష్ణానదిలో పాతాళగంగ అంటే కృష్ణానది. మహాభారతం ప్రకారము భీముడి కోసం అర్జునుడు తన బాణంతో పాతాళగంగను తీసుకొచ్చిన సందర్భంగా ఇక్కడ ఈ అగాధం ఏర్పడిందిగా చెప్పబడింది. ఈ పాతాళ గంగలో నీరు స్వచ్ఛమైనవి. ఆకుపచ్చ రంగులో నీరు కనబడుతుంటాయి. లోతైన ప్రాంతము, ఎందుకంటే కొండల మధ్య ఉంది కాబట్టి బాగా లోతుగా ఉంటుంది. స్నానం చేసేవాళ్ళు గట్టుకు దూరంగా వెళ్ళటం చాలా ప్రమాదము. పాల్గొన మాసము పౌర్ణమి అయినందున చందమామ చూడండి ఎలా కనబడుతున్నాడు. ఈ సంధ్యా సమయంలో ఇలా నది స్నానం చేయటము, శివారాధన చాలా చెప్పుకోదగ్గ ప్రాశస్త్యాన్ని ఇస్తుంది. చాలా పవిత్రమైనటువంటి భావాన్ని ఇస్తుంది. ఇక్కడికి చేరుకోవడానికి కొంత దూరము రోప్వే సహాయం కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా వింటర్ లేదా శీతాకాలంలో చాలా సుందరంగా ఉంటుంది. ఇప్పుడు వేసవికి నీళ్లు ఎండిపోయాయి కాబట్టి ఈ విధమైన కనబడుతున్నది.
ఇప్పటికే వీడియో లెంగ్త్ ఎక్కువైనందువల్ల మిగిలిన అన్ని విషయాలు పార్ట్ 2లో పరిశీలిద్దాము. ముఖ్యంగా దేవాలయము, ఆటకేశ్వరము, పాతాళగంగా, అలానే ప్రాజెక్టు లేదా డ్యాము, శ్రీశైల శిఖరము మొదలైనవి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. పార్ట్ బిలో కలుద్దాం.